ముగ్గులు పెట్టింది. అందాల బొడ్డమ్మ వాకిట్లో పెట్టి జైలెత్తి మొక్కింది కాపాడమంటూ.
జోగులాంబ గద్వాల జిల్లా ఎర్రవల్లి మండలం బీచ్పల్లి కృష్ణానది ఉధృతంగా ప్రవహిస్తోంది. ఎగువన కురిసిన భారీ వర్షాల కారణంగా జూరాల నుండి వరద ప్రభావం వస్తుండటం దాదాపు ఆరు లక్షల క్యూసెక్కుల నీళ్లు శ్రీశైలం వదలడం జరిగింది. స్థానికులు అనిల్ శర్మ, గురు రాజారావు చెప్పారు. రెండు వేల తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో మళ్లీ వరద ఉంది. Collector Santosh Kumar, S P Srinivasulu, C Ravibabu, M R O Naresh, panchayat secretary Aruna ప్రజలకు నదీ తీర ప్రాంతాల్లో అప్రమత్తంగా ఉండి వ్యాపారాలు ఖాళీ చేసి సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని హెచ్చరించారు.
అని చెప్పేసి పంతులు గారు ఉన్నారు. ఇక్కడ స్వామి వారిని అడిగి తెలుసుకుందాము. స్వామి, ఇక్కడ ఎప్పుడెప్పుడు ఇట్లా వరదలు రావడం జరుగుతుంది కదా, ఇది ఎన్నోసారి?
ప్రతి సంవత్సరం వరదలు వస్తాయి.
స్వామి,
రెండు వేల తొమ్మిదిలో భీకరమైన వరదలు వచ్చాయి. ఆంజనేయ స్వామి దేవస్థానం కూడా మునిగిపోయినప్పుడు. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో శివాలయం లోపల పైన శివ శివుడు కూడా మునిగిపోయినాడు. మళ్ళీ ఈ తర్వాత రెండు వేల పంతొమ్మిది తర్వాత ఇంత ఉధృతంగా పై వైపు పారడం ఈ సంవత్సరం జరిగింది. ప్రతి సంవత్సరం ఘాటు పైకి ఎప్పటికి వస్తుంది.
రాత్రి నుండి ఫ్లోటింగ్ వచ్చింది, రాత్రి నుండి ఫ్లోటింగ్ ఎక్కువగా రాత్రి నుండి పెరుగుతుంది
రాత్రి నుంచి పెరుగుతూ ఉన్నది, రాత్రి నుంచి పెరుగుతూ ఉన్నది. గుడి చుట్టూ, గుడి ఆలయం చుట్టూ నీళ్లు చేరి ఉన్నాయి.
చెప్పారా?
మాకేం అధికారులు చెప్పలేదు. మా భక్తుల జాగ్రత్త కొరకే మేమే ముందుగా బంద్ చేయడం జరిగింది.
బంద్ చేయడం జరిగింది. ఓకే స్వామి. స్వామి, మీరు ఇక్కడ స్థానికంగా స్వామి, ఇక్కడ ఈ ఉద్రి ఈ వరదని ఇప్పుడు ఇంతకుముందు మీరు ఎక్కడైనా చూసారా?
స్థానికంగా సార్ పక్కన టూ థౌజండ్ నైన్లో చూసాను సార్.
టూ థౌజండ్ నైన్లో చూశారు. ఇప్పుడు ఇంకా ఇంతకన్నా పెరిగే అవకాశం ఉందా?
పెరిగే అవకాశం కనిపిస్తుంది స్వామి.
ఓకే,
రాత్రి నుంచి బాగానే పెరుగుతుంది, నిమిషాల మీద పెరుగుతుంది ఇక్కడ వాటర్. నిన్న రాత్రి
మీరు ఇక్కడ నిత్యము నదిలోకి వచ్చి అమ్మవారి దీక్ష తీసుకున్నారా స్వామి?
గత వారం రోజుల నుంచి నదిలో స్నానం చేస్తున్నాం స్వామి.
ఓకే.
అయితే ఇప్పుడు ఇప్పుడే చూస్తున్నాం స్వామి, పెరుగుతున్నా పెరిగింది. నిన్న రాత్రి ఇక్కడ లేకుండా వాటి నీళ్ళు అక్కడ ఉన్నాయి, అక్కడ స్నానం చేసి వెళ్ళాము.
స్వామి.